డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం ఉభయ గోదావరి జిల్లాల పర్యటనలో భాగంగా ఐజి జి.వి.ఎస్ అశోక్ కుమార్ రామచంద్రాపురం పోలీస్ స్టేషన్ సందర్శించారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ అంతర్వేది కళ్యాణ ఉత్సవాల సందర్భంగా పర్యవేక్షణ చేయడం జరిగిందని, బ్రహ్మోత్సవాల సందర్భంగా సముద్ర స్నానాలు చేయడానికి భక్తులు ఎక్కువగా తరలి వస్తున్నారని, వారికి ఏ ఆటంకం కలగకుండా వెయ్యి మంది సిబ్బందితో కోనసీమ ఎస్పీకి బందోబస్తు కొరకు ఏర్పాటు చేశామని, నూట నలభై సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, దేవాలయంలోనూ బయట అరవై కెమెరాలు ఏర్పాటు చేశామని, బయట ప్రదేశాల్లో తొంభై కెమెరాలు ఏర్పాటు చేశామని మరియు డ్రోన్స్ ఏర్పాటు చేశామని, ఎటువంటి తొక్కిసలాట్లు కానీ విద్రోహ చర్యలు కానీ జరగకుండా మూడు కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశామని, వారి పర్యవేక్షణలో సముద్రం దగ్గర దేవాలయం దగ్గర రథోత్సవం జరిగినప్పుడు డ్రోన్స్తో పర్యవేక్షణ చేస్తామని, డీసీఎస్పీ సమన్వయంతో ఏ ఆటంకం జరగకుండా కార్యక్రమాలు జరిగేలా చూడాలని తెలియజేశాం అని చెప్పారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గంజాయి అక్రమంగా తరలిస్తున్నారని, వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, చిన్నపిల్లల మీద ఈ విధమైన అసాంఘిక కార్యక్రమాలు జరిగినా సహించేదే లేదని, అలాగే ఐదు సంవత్సరాలుగా ఉన్న పాత నేరస్తుల లిస్టు డిజిలేషన్ డిజిటలైజేషన్ చేస్తున్నామని, వారి కదలికలపై నిఘా పెడుతున్నామని, ఎటువంటి నేరాలకు పాల్పడినా కఠిన చర్యలు తప్పవని అన్నారు. మార్చి నాటికి లక్ష సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం టార్గెట్ అని చెప్పారు. ఇప్పటికే చాలా వరకు పూర్తి చేశామని, మిగిలిన మార్చి నెలాఖరుకల్లా పూర్తి చేస్తామని తెలియజేశారు. మహాశివరాత్రికి పుణ్యక్షేత్రాలు నాలుగు నాలుగు మన ఏలూరు రేంజ్లోనే ఉన్నాయని, వాటి బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరుగు జరుగుతుందని, మహాశివరాత్రికి కోటిపల్లి కూడా మంచి పుణ్యక్షేత్రమని, కోటిపల్లిలో స్నానాలు చేసేవారికి అన్ని ఏర్పాట్లు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Ramachandrapuram D S P Mahavir, C I Venkataramana, Ramachandrapuram S I Nageswararao, Draksharama S I Lakshman, Pamarru S I Jani Basha మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.